Test cricket కు రిటైర్మెంట్ ప్రకటించడంతో గత కొన్ని రోజులుగా భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ ట్రెండింగ్ లో ఉన్నాడు. మరో రెండు మూడేళ్ల పాటు ఆడే సత్తా ఉన్నా హఠాత్తుగా కోహ్లీ ఈ నిర్ణయం తీసుకుని అందరికీ షాక్ ఇచ్చాడు. గంభీర్ బీసీసీఐ వైఖరి నచ్చకే విరాట్ టెస్టుల నుంచి తప్పుకున్నాడని వార్తలు కూడా వచ్చాయి. వీటిలో నిజం ఉందో లేదో తెలియదు, కానీ ఇకపై కోహ్లీ కేవలం వన్డే ఫార్మాట్, ఐపీఎల్లో మాత్రమే కనిపించనున్నాడు. అయితే ఓవరాల్ గా కోహ్లీ కెరియర్ మాత్రం అద్భుతమనే చెప్పాలి. సచిన్ తర్వాత ఆ స్థాయిలో రికార్డుల రారాజుగా పేరు తెచ్చుకున్నాడు. ఫార్మాట్ తో సంబంధం లేకుండా పరుగుల వరద పారించాడు. స్వదేశీ విదేశీ పిచ్లనే తేడా లేకుండా ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించాడు. ఈ క్రమంలో ఎన్నో రికార్డులను సైతం అందుకున్నాడు. దీంతో కోహ్లీని దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నతో సత్కరించాలన్న డిమాండ్ మొదలైంది. భారత మాజీ క్రికెటర్ సురేష్ రైనా ఈ డిమాండ్ చేశాడు. కోహ్లీకి ఈ పురస్కారం ఇచ్చి గౌరవించాలని రైనా అభిప్రాయపడ్డాడు. కోహ్లీ సాధించిన విజయాలు, భారత క్రికెట్ కోసం అతను చేసిన కృషికి భారతరత్నతో సత్కరించాలన్నాడు. భారత క్రీడా చరిత్రలో ఇప్పటి వరకు కేవలం సచిన్ కు మాత్రమే భారతరత్న పురస్కారం లభించింది. ఇదిలా ఉంటే విరాట్ కు తన సొంత మైదానమైన ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఫేర్వెల్ మ్యాచ్ ఏర్పాటు చేయాలని రైనా డిమాండ్ చేశాడు. ఆ మ్యాచ్ కు విరాట్ కుటుంబ సభ్యులు, అతని చిన్ననాటి కోచ్లను ఆహ్వానించాలని బీసీసీఐని కోరాడు. భారత క్రికెట్ కు ఎంతో చేసిన విరాట్ కు సకల మర్యాదలతో వీడ్కోలు పలకాలని విజ్ఞప్తి చేశాడు. కాగా విరాట్ కోహ్లీ ఎవరూ ఊహించని రీతిలో టెస్ట్ క్రికెట్ కు గుడ్ బై చెప్పాడు. త్వరలో ప్రారంభం కానున్న ఇంగ్లాండ్ పర్యటనకు తన పేరును పరిశీలిస్తున్న వేళ విరాట్ రిటైర్మెంట్ ప్రకటించి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తాడు. ముప్పై ఆరేళ్ల విరాట్ తన పద్నాలుగేళ్ల టెస్ట్ కెరియర్లో నూట ఇరవై మూడు మ్యాచ్లు ఆడి నలభై ఆరు పాయింట్ తొమ్మిది సగటున ముప్పై సెంచరీలు, ముప్పై ఒక్క హాఫ్ సెంచరీల సాయంతో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు చేశాడు. ఇందులో ఏడు డబుల్ సెంచరీలు ఉన్నాయి. విరాట్ సచిన్ టెండూల్కర్, సునీల్ గవాస్కర్, రాహుల్ ద్రవిడ్ తర్వాత భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా చరిత్రలో నిలిచిపోయాడు. భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యంత విజయవంతమైన కెప్టెన్ గాను నిలిచాడు. అతని సారథ్యంలో టీమిండియా అరవై ఎనిమిది మ్యాచ్ల్లో ఏకంగా నలభై విజయాలు సాధించింది.